ఆషాఢ మాసం బోనాలు ప్రారంభమయ్యాయి. చారిత్రాత్మక గోల్కొండ కోటపై వెలిసిన జగదాంబిక ఎల్లమ్మ ఆలయంలో జరిగే తొలి బోనంతో సందడి షురు అయింది. ముందుగా లంగర్ హౌస్ చౌరస్తాలో ఏర్పాటు చేస్తే కార్యక్రమంలో ప్రభుత్వం తరపున శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్, మంత్రులు కొండ సురేఖ, పొన్నం ప్రభాకర్, దేవాదాయ శాఖ అధికారులతో కలిసి అధికారికంగా బోనాలను ప్రారంభిస్తారు. లంగర్ హౌస్ చౌరస్తాలో అమ్మవారికి పట్టు వస్త్రాలను ప్రభుత్వం తరపున సమర్పిస్తారు. అనంతరం అక్కడి నుంచి పోతురాజుల ఊరేగింపులు, నృత్యాలతో తొట్టెల ఊరేగింపు ఉంటుంది. ఇక గోల్కొండలోని పూజారి వద్ద ఉత్సవ విగ్రహాలకు ఆభరణాలతో అలంకరించి గోల్కొండ కోటపై ఉన్న అమ్మవారి ఆలయం వరకు ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఇక గోల్కొండ నుంచి ప్రస్తుతం మా ప్రతినిధి సిరిసాగర్ లైవ్ లో మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. సిరిసాగర్.
ఎస్, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. ఎస్, ఈ రోజు నుంచి భాగ్యనగరం బోనం ఎత్తబోతుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు ముఖ్యంగా గోల్కొండ కోట నుంచి మొదటి బోనం అయితే బయలుదేరుతుందని చెప్పొచ్చు. సో ఈ రోజు అంటే ఆషాఢ మాసం మొదలైన తర్వాత అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత వచ్చే ఆదివారం లేదా గురువారం రోజు బోనాల పండుగనైతే నిర్వహిస్తూ ఉంటారు. ఏటా ఇదే ఆనవాయితీని అయితే పాటిస్తూ ఉంటారు. అలాగే నిన్న బుధవారం కావున ఈ రోజు గురువారం కాబట్టి ఈ రోజు నుంచే బోనాల పండుగనైతే హైదరాబాద్ లో అట్టహాసంగా షురూ చేశారని చెప్పుకోవచ్చు. ఈ రోజు మనం ప్రత్యక్షంగా గోల్కొండలోనే ఉన్నాము. సో గోల్కొండలో అయితే కుమ్మరి వర్గం వాళ్ళు ఫస్ట్ ఆనవాయితీగా బోనం ఎత్తుతారు కాబట్టి సో వాళ్ళకి సంబంధించిన ఘట్టం ఇక్కడైతే జరుగుతుంది. మీరు లైవ్ లో చూడొచ్చు. అందరూ కుమ్మరి సంఘంకి సంబంధించిన తొలి బోనాలను అయితే ఇక్కడికి పట్టుకొచ్చారు. అండ్ వాళ్ళు ఇక్కడి నుంచి మొదటి బోనంని వాళ్ళ నెత్తిపైన పెట్టుకొని అమ్మవారికి కోరిన కోరికలు ఆయురారోగ్యాలతో ఉంచమని చెప్పి, అలాగే వర్షాలు సకాలంలో పడాలని చెప్పి, వాళ్ళ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరాలని చెప్పి ఎంతో మనస్ఫూర్తితో అమ్మవారికి బోనం సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు మీరు, అన్ని కుమ్మరి సంఘం వాళ్ళకి సంబంధించిన ఆ కులస్తులకి సంబంధించిన బోనాలు అయితే ఉన్నాయి. సో వాళ్ళు మొట్టమొదట వాళ్ళ నెత్తిన ఈ బోనాలు పెట్టుకుని అమ్మవారికి సమర్పించిన దగ్గర నుంచి, ఆ ఘట్టం నుంచి మనకు హైదరాబాద్ లో బోనాల పండగ అయితే షురు అవుతుంది. అండ్ ఈ బోనాల నుంచి అలాగే ఇక్కడ మనకి బంగారు బోనం, నజర్ బోనం అని అంటూ ఉంటారు. సో నజర్ బోనాన్ని మనకి ఇక్కడ నజర్ బోనాన్ని అయితే ఎత్తుకొని ఇక్కడికి అమ్మవారికి సమర్పిస్తారు. ఇక్కడ భ్రమరాంబిక అమ్మవారికి అయితే బోనం సమర్పిస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ మనకి కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళ నుంచి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఎస్, కుమ్మరి కులస్తులు ఇక్కడ మనకి కొంతమంది భక్తులు ఉన్నారు, బోనం ఎత్తుకోబోతున్నారు. వాళ్ళతో ఒకసారి అడిగి తెలుసుకుందాము వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అని చెప్పి. అమ్మ చెప్పండి, ఫస్ట్ టైం మీరు బోనం ఎత్తుకుంటున్నారు, మొదటి బోనం ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు తొలుత బోనం అంటే చాలా ఆనందం ఉంది, చెప్పలేనంత.
మాకు
ఆ గోల్కొండ అని ఎట్లా పేరు వెళ్ళిపోయిందో విదేశాల నుంచి కూడా వస్తారు.
ఎత్తు ఎత్తు ఆమెకి
ఆ ఆనందం వాళ్ళకే కాదు మనకు ఇంకెట్లుండాలా. వాళ్ళే వస్తారు అంటే మన దేశానికి మనం గర్వపడాలి.
ఎత్తుకోండి ఎత్తుకోండి అంటే.
ఈ బోనంని డైరెక్ట్ మనకి అమ్మవారి దగ్గరికి తీసుకెళ్తారా పైకి, కొండపైకి?
అవును, గోల్కొండ అమ్మవారికి తొలి బోనంగా మేము కుమ్మరులం తీయడము మాకెంతో గర్వకారణం, ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం మేము. మా తెలంగాణ గవర్నమెంట్ మాకు కూడా సహకరిస్తుంది. అందరికీ ఈ ప్రోగ్రాం అందరూ జయప్రదం చేయాలని మేము కోరుకుంటున్నాం. అమ్మవారి దయ వల్ల అందరూ క్షేమంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
సో చూసారు కదండి, ఇక్కడ కుమ్మరి కులస్తులు అయితే ఫస్ట్ బోనం ఎత్తుకొని అమ్మవారికి సమర్పిస్తారు. అలాగే లంగర్ హౌస్ లో నుంచి మనకి బంగారు బోనంని తెలంగాణ ప్రభుత్వం అట్టహాసంగా అక్కడ మనకి కొంతమంది మంత్రులు అయితే సమర్పించనున్నారు. కొండా సురేఖ కావచ్చు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు, వీళ్ళు కొంతమంది మంత్రులు మొదటి బోనంని ప్రభుత్వం నుంచి మనకి లంగర్ హౌస్ నుంచి అక్కడ నుంచి బోనాన్ని ఇక్కడి వరకు తీసుకొస్తారు. తొట్టెల ఊరేగింపు, అలాగే పోతురాజుల నృత్యాలు, శివశక్తుల నృత్యాలు, ఇవన్నీ కూడా మనకి కన్నుల పండగగా ఈ రోజు ఇక్కడ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. అండ్ ఇక్కడ నుంచి మనకి కొండపైకి బోనంని సమర్పించిన తర్వాత ఈ రోజు నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా, అలాగే హైదరాబాద్ వ్యాప్తంగా కూడా బోనాల పండగ అయితే షురూ కానుంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న ఇక్కడ సిచ్యువేషన్. కెమెరామెన్ భరత్, శిరీష, గోల్కొండ నుంచి.
Right, thank you Sirisha గారు.